హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. సంతోషం ప్రియులారా, ఈ యొక్క ప్రశస్తమైన సమయంలో ప్రభు మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు మనం దేవునిని స్తుతించు వారమై ఉన్నాం. ఎస్, ఈ ప్రశస్తమైన సమయంలో నా దేవుడు నాతో ఏమి ఏమి మాట్లాడబోతున్నాడు, నా దేవుడు నన్ను ఏ విధంగా ధైర్యపరచబోతున్నాడు అని ఈ కార్యక్రమం ద్వారా ఎదురు చూస్తున్నారా? నిజమే. ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ఒకసారి చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎస్, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రశస్తమైన సమయంలో నా ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. ఏమిటంటే, దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. నిజమే, ఈ సమయంలో నీవు నీ జీవితంలో నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలాగు నష్టం జరిగింది, నాకెందుకు ఈ దుఃఖము, నా కుటుంబంలో ఎందుకు ఇలాగు జరుగుచున్నవి, నా వ్యాపారంలో ఎందుకు ఇలాగు జరుగుతుంది అని నీ జీవితంలో ఎన్నో శ్రమలు, శోధనలు, ఆటంకాలు, వ్యతిరేకతలు, అభ్యంతరాలు, అవమానాలు, ఇవి ఎన్నో రకరకాల పరిస్థితులు నిన్ను చుట్టుముట్టి ఆవరించినప్పుడు, నాకే ఎందుకు ఈ రోగం సంభవించినది, నాకే ఎందుకు ఇలాగు జరిగినది అని నువ్వు ప్రతి విషయంలో ప్రతి విషయంలో కలవరపడుతూ ఉండవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, మేలు కలుగుటకై ఈ విధంగా ప్రభు జరిగిస్తున్నాడని విశ్వసించాలి. ప్రియులారా, వీటనుక గొప్ప బహుమానం ఉన్నదని, గొప్ప ఉన్నతమైనటువంటి ఔన్నత్యము నీ కొరకు దాచబడి ఉన్నదని నీవు మరిచిపోకూడదు. నీవు ఎప్పుడైతే నీ పరిస్థితుల్లో నుండి సజీవుడైన దేవుని వైపు చూచి నీ విశ్వాసాన్ని కాపాడుకుంటావో, అప్పుడే నీ జీవితంలో నీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నిటినీ నాకే ఎందుకు ఇలా జరుగుతున్నవి అని నువ్వు ప్రశ్నించలేవు. ఎందుకంటే నీవు ప్రశ్నించకుండా నీ ఎదుట ఉంచబడినటువంటి ఔన్నత్యము వైపు నీ గురి కలిగి ఉంటావు. నీ ఎదుట ఉంచబడినటువంటి ఆ గొప్ప ఆనందం కొరకు నువ్వు గురి కలిగి ఉంటావు.
నీ ఎదుట ఉంచబడిన ఔన్నత్యమును చూడకపోతే, ఆ ఆనందమును నువ్వు అనుభవించకపోతే, నిరీక్షించకపోతే, నీకున్నటువంటి ప్రస్తుత పరిస్థితులు అవి కన్నీళ్లు కావచ్చు, అవి ఆవేదనలు కావచ్చు, వ్యాధులే కావచ్చు, నీ శరీరములో దాగి ఉన్నటువంటి రోగమే కావచ్చు. ప్రియులారా, అది ఏదైనప్పటికీ, అది ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, నీ కుటుంబములో, నీ బంధువుల ఎడల నీకున్నటువంటి ప్రతి వాటి విషయంలో అది ఏ సమస్య అయినప్పటికీ, ఎందుకంటే నీ ఔన్నత్యాన్ని దెబ్బతీవ్వడానికి, ఔన్నత్యం నుంచి పడగొట్ట పడద్రోయడానికి సాతానుడు పలు రకాలుగా ప్రయత్నం చేస్తుంటాడు. ఈ పరిస్థితులలో నువ్వు ఎప్పుడైతే సజీవుడైన దేవుని వైపు చూడగలుగు చూడగలుగుతావో, సజీవుడైన దేవుని వైపు చూసినప్పుడు నా దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలు జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎస్ ప్రియులారా, ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు చూడగలుగుతావో అప్పుడు నీ జీవితంలో కార్యములు ప్రారంభమవుతాయి. మేలు కలుగుటకు ప్రభు సమస్తమును జరిగించుచున్నాడని విశ్వసించాలి. ఎప్పుడైతే నీవు ఆ విధంగా విశ్వసిస్తావో ప్రభు నూతనమైన కార్యాలు మీ జీవితంలో ప్రారంభించునుగాక. ఈ ప్రశస్తమైన సమయంలో ఉన్న పాటను తల వంచినట్లయితే మీ కొరకు ప్రార్థించబోతున్నాను. దయగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ బిడ్డలను దర్శించండి, నీ కృపకు పాత్రులుగా చేయండి. మేలు కలుగుటకు సమస్తమును ఏ విధంగానైతే జరిగిస్తున్నావో నీ బిడ్డల జీవితములోనైనా నీ స్వారూప్యంలోనికి మార్చబడుటకు మేలులతో నింపి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.